రాష్ట్రాభివృద్ధికి కొందరు అధికారులు సహకరించడం లేదన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలతో ఏకీభవిస్తున్నట్లు మంత్రి సత్యకుమార్ తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా పరిటాలలో పల్లె పండుగ కార్యక్రమంలో సత్యకుమార్ పాల్గొన్నారు. నందిగామలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణాన్ని త్వరలోనే ప్రారంభిస్తామన్నారు.
కూటమి 15 సంవత్సరాల పాటు కలిసికట్టుగా సాగాలి. అప్పుడే ఆంధ్రప్రదేశ్ని మనం కలలుగన్న స్వర్ణ ఆంధ్రప్రదేశ్ 2040 నాటికి చేయాలి అంటే కూటమి 15 సంవత్సరాల పాటు ఉండాలని వారి ఉద్దేశం. అధికారులు ఎస్, నేను కూడా వారితో ఏకీభవిస్తున్న ఆ విషయంలో. అనేక చోట్ల అధికారులు బిజినెస్ యాజ్ యూజువల్ అన్న, అంటే చెల్తా హై చెల్లేదో అనే టైప్లో ఉంటున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వం నడిచింది, ఎందుకంటే ముఖ్యమంత్రి ఏనాడు సమీక్ష చేసేవారు కాదు, ముఖ్యమంత్రి ఏనాడు సెక్రటేరియట్కి వచ్చేవారు కాదు. కానీ ఇవాళ అటువంటి ప్రభుత్వం లేదు. అది గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కానీ నిరంతరం కష్టపడుతున్నారు, నిరంతరం ప్రజల్లో ఉంటున్నారు. రోజుకు 16 నుంచి 18 గంటలు కష్టపడుతున్నారు. సరే, వారి కష్టానికి అనుగుణంగా అధికారులు కూడా కష్టపడాల్సిన అవసరం ఉందనే విషయాన్ని వారు చెప్పడం జరిగింది.